బొడ్డు దగ్గర వచ్చే హెర్నియా దాన్ని అంబ్లికల్ హెర్నియా అంటాం చాలా మంది దగ్గగానే నాకు బొడ్డు పైకి లేస్తుంది తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది అని చెప్తూ ఉంటారు సో దాన్ని అంబ్లికల్ హెర్నియా అంటాం ఇది కాకుండా ఏంటంటే సర్జరీ తర్వాత వీక్నెస్ వల్ల ఇన్సిస్టల్ హెర్నియా అని వస్తూ ఉంటుంది సో ఇవి మనం రెగ్యులర్ గా చూసే హెర్నియాస్ ఇవి కాకుండా ఇంకా చాలా హెర్నియాస్ ఉంటాయి సో బ్రీఫ్ గా ఏంటంటే మోస్ట్ కామన్ మనం చూసేది ఇవి హెర్నియాస్ ఓకే అసలు ఎందుకు వస్తుంది మ్యామ్ ఇది ఎన్ని అంటే ఫుడ్ హ్యాబిట్స్ వల్లనా లేకపోతే ఏదైనా సర్జరీస్ జరిగి దాని సైడ్ ఎఫెక్ట్స్ వల్లనా కాజెస్ ఏమి సో హెర్నీ అగైన్ ఇంతకు మీకు చెప్పినట్టు వీక్నెస్ ఇన్ ది అబ్డామిన్ మనకి అబ్డామిన్ లో ఎప్పుడు వీక్నెస్ వచ్చినా కూడా హెర్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ లైక్ ఒకటి కొంతమంది పుట్టుకతోనే వీక్నెస్ ఉండుండొచ్చు సెకండ్ ఏంటంటే కొన్నిసార్లు మోస్ట్ కామన్ స్మోకింగ్ ఎవరైతే స్మోకింగ్ ఎక్కువ చేస్తారో వాళ్ళకి కొల్లాజెన్ అనేది సరిగ్గా ఫార్మేషన్ ఉండదు దానివల్ల అబ్డామిన్ వీక్ అయిపోయి పల్చగా అయిపోయి సో లోపల ఉన్న ఇవి ఎబ్డామిన్ కంటెంట్స్ అన్ని బయటకు వస్తూ ఉంటాయి మూడోది ఏంటంటే ఏ కారణంగా అయినా మన పొట్టలో ప్రెషర్ ఎబ్డామినల్ ప్రెషర్ పెరిగినప్పుడు హెర్నే వస్తూ ఉంటుంది అంటే లైక్ ప్రెషర్ ఎప్పుడు పెరుగుతుంది అంటే ఏదన్నా పెద్ద పెద్ద బరువులు ఎత్తేటప్పుడు